ఈ నెల 13వ తేదీన జరగనున్న మెగా జాబ్ మేళాకు విస్తృత ఏర్పాట్లు చేసినట్లు బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మ తెలిపారు. అమరావతి రోడ్డు హిందూ ఫార్మసీ కళాశాలలో ఏర్పాటు చేసే జాబ్ మేళాకు 3000 మందికి పైగా రిజిస్టర్ చేసుకున్నారని చెప్పారు. ఈ జాబ్ మేళా ద్వారా 1500 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు. ఈ మేరకు గురువారం ఆయన గుంటూరులో మీడియాతో మాట్లాడారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు కొనసాగించాలని జూపూడి రంగరాజు సూచించారు. ఈ సమావేశంలో హిందూ ఫార్మసీ కళాశాల ప్రిన్సిపల్ నాగభూషణం, డాక్టర్ మన్నవ రాధాకృష్ణమూర్తి, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధర్, బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య ప్రతినిధులు ప్రసాద్, రామచంద్రమూర్తి, సురేష్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 13 సెకండ్ సాటర్డే రోజున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఇదే ప్రాంతంలో 104 ఎంఎన్సి కంపెనీలతో భారీ మెగా జాబ్ మేళాని నిర్వహించబోతూ ఉన్నాం. ఇప్పటికే ఈ జాబ్ మేళాకి 3300 మంది గడచిన 2 నెలలుగా రిజిస్టర్ చేసుకొని ఉన్నారు ఆన్లైన్ ద్వారా. అలానే ఏదైతే ఈ ఎంఎన్సి కంపెనీల ద్వారా వచ్చేటువంటి 3000 సామర్థ్యంతో ఈ జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. అభ్యర్థుల్ని స్వయంగా కంపెనీ హెచ్ఆర్లు ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి అదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు ఇదే ప్రాంగణంలో వారికి జాయినింగ్కు సంబంధించిన సర్టిఫికెట్లు కూడా అందజేయటం జరుగుతుంది. ఈ వచ్చే ఎంఎన్సి కంపెనీలు అందరూ కూడా, హెచ్ఆర్స్ అందరూ కూడా ఉదయాన్నే 8:30 ఈ యొక్క ప్రాంగణానికి చేరుకుంటారు. అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా 8 గంటలకల్లా ఈ హాల్లోకి వచ్చి కాలేజీ ప్రాంగణంలోకి ఎంటర్ అయ్యి ఏదైతే ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఒక భారీ సంకల్పంతో నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా జాబ్ మేళాకు సంబంధించి ఉదయాన్నే అందరికీ అల్పాహారం అవ్వంగానే రిజిస్ట్రేషన్ వాళ్ళకి టోకెన్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ టోకెను. అది తీసుకొని వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి ప్రాంగణంలో కూర్చోవాలి.
నమస్కారం అండి.
Hindu College of Pharmacy, Amaravati Road, Guntur. Our management chairman Shri Jupudi Rangaraju garu, secretary and correspondent doctor Madhusudan Rao garu. వీరు నా కొన్నూరు సతీష్ శర్మ గారి చేత స్టేట్ ప్రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారి అనుబంధంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క కారణం ఏంటంటే, డిసెంబర్ 13న మనం Hindu College of Pharmacy venue పెట్టుకుని సుమారుగా ఒక 100 కంపెనీలు ఇక్కడ రిక్రూట్మెంట్ చేయడం కోసం రావడానికి వాళ్ళ ఇష్టతను తెలియచేశారు. ఇందులో graduates BCom, BSc, MCom, MSc, BTech, all specializations, అలాగే ఫార్మసీకి సంబంధించినటువంటి డిప్లొమా వాళ్ళు కానివ్వండి, బీ ఫార్మసీ వాళ్ళు కానివ్వండి, ఫార్మ్ డి వాళ్ళు కానివ్వండి, ఎం ఫార్మసీ, ఎనీ స్పెషలైజేషన్స్, వీరందరూ కూడా ఈ సదవకాశాన్ని ఉపయోగించుకుని ఈ జాబ్ మేళాలో వారికి ఎటువంటి వాళ్ళకున్నటువంటి క్వాలిఫికేషన్, వాళ్ళకున్నటువంటి అర్హతను బట్టి ఆ కంపెనీకి అటెండ్ అయ్యి అదే రోజున వాళ్ళు.
నేను ఆడిటర్, నూజివీడు, ఏలూరు డిస్ట్రిక్ట్. రేపు
సమాఖ్యలో పదవి చెప్పాలి, సమాఖ్యలో పదవి చెప్పాలి.
నేను అడ్వైజరీ కమిటీ డైరెక్టర్గా ఉన్నాను. తర్వాత ఇప్పుడు రేపు 13వ తారీఖున జరగబోయేటటువంటి ఈ మెగా జాబ్ మేళా ముఖ్యంగా నిరుద్యోగులైన బ్రాహ్మణ యువతకి అనేక కారణాల వల్ల చదువుకున్నా కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి యువతకి ఒక దిశ దశ నిర్దేశం చేస్తూ ఇంతకాలం తర్వాత ఒక సమర్థుడైన ఒక నాయకుని నాయకత్వంలో ఇంతవరకు కనీ విని ఎరుగని రీతిలో ఒక 3000 మంది అభ్యర్థుల దరఖాస్తులతో మెగా జాబ్ మేళా 100 కంపెనీల సీఈఓలతో ఎల్లుండి జరగబోతోంది. వీరుడి చేతిలో ఆయుధం ఎంత పదునుగా ఉంటుందో సమర్థుడి చేతిలో సమాఖ్య కూడా అంత వడివడిగా నడుస్తుందంటానికి నిదర్శనం తార్కాణం మా అధ్యక్షులైనటువంటి శ్రీ కోనూరు సతీష్ శర్మ గారని చెప్పడానికి ఏ విధమైనటువంటి అతిశయోక్తి కాదు. రేపు జరగబోయే ఈ జాబ్ మేళాలో బ్రాహ్మణులందరూ పాల్గొని వారు 10th class దగ్గర నుంచి పీజీ వరకు కూడా ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఆ క్వాలిఫికేషన్కి ఆ ఏ కంపెనీల వాళ్ళకి వాళ్ళు అవసరమో ఆ కంపెనీలు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళ సాయంత్రానికల్లా ఎంతమందిని అపాయింట్ చేసుకున్నారో అపాయింట్మెంట్ లెటర్స్ కూడా వాళ్ళు ఇచ్చి చేయటం వల్ల ఇంత శీఘ్రంగా ఇంత జరగడానికి కృషి దాదాపు 2-3 నెలల పైనుంచి ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఆయన వెంట మేము ఆయన అడుగులో అడుగేసుకుంటూ ఆయనకి సపోర్టింగ్గా మేము నడుస్తున్నాం.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాఖ్య వాళ్ళు, అంటే మేము హిందూ కాలేజ్ ఫార్మసీ వారికి అనుమతి ఇవ్వటం జరిగింది. రేపు 13వ తారీఖు నాడు ఉద్యోగ ఉపాధి కల్పించేటువంటి బృహత్తర ప్రక్రియని నేను తీసుకుంటాం, చాలా సంతోషం. ఈ రోజున ఉపాధి అనేది తగ్గిపోయింది, కానీ ఉపాధి కల్పించేటువంటి మనుషులు కూడా తగ్గిపోయినారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సమాఖ్య కోనూరు సతీష్ గారి ఆధ్వర్యంలో, అంటే మిగతా మిత్రుల ఆధ్వర్యంలో బృహత్తరమైనటువంటి జాబ్ మేళా రేపు 13 మేమందరం కలిసి దీన్ని చేయబోతున్నాం. దీనికి గాను దాదాపు ఒక 1 మంత్ ముందర నుంచి కూడా దీనికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ అనేది చూసుకుని వాళ్ళందరూ కూడా గూగుల్ ఫామ్ ఇచ్చి గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి అది 5వ తారీఖు, ఈ నెల 5వ తారీఖు దాకా వచ్చేట్టుగా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది దీనిపైన. ఇందులో భాగం కింద దాదాపు అన్ని రకాలైనటువంటి జాబ్స్కు ఇటు ఫార్మా, ఇంజనీరింగ్, దీంతోపాటు ఇంకా అనేక రకాలైనటువంటి జాబ్స్ క్రియేషన్లో దాదాపు we are expecting 100 companies వస్తున్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 100 కంపెనీలు ఒక చోటికి రావటం, తద్వారా దాదాపు 3000 మంది పైన ఈ దీనికి జాబ్ సీకర్స్ రావడం జరుగుతున్నది.